చూసే ప్రాపర్టీ టోటల్ టెన్ ఎకర్స్ అండి. Only twenty two lakhs per acre negotiable. దీంట్లో ఎనిమిది బోర్లు ఉన్నాయండి, ఫుల్ వాటర్. ఓకే, వీళ్ళ దగ్గరనే బోర్ మిషన్ ఉంది కాబట్టి ఎయిట్ బోర్స్ వేయడం అని జరిగింది. ప్రతి బోర్కి వాటర్ ఉన్నాయండి. ఓకే, ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి near by CHITGUPPA, Bidar district, Karnataka state అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఎయిట్ కిలోమీటర్స్, తర్వాత zaheerabad నుంచి చూసుకుంటే ఫార్టీ కిలోమీటర్స్, హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ కిలోమీటర్స్ అండి. ఇంకా డాంబర్ రోడ్ నుండి ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ లోపలికి ఉంటుంది. నక్షా రోడ్కి ఫస్ట్ బిట్ అండి. రావడానికి పోవడానికి కూడా ఏ ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా నంబర్ ఎక్ సాయిల్ అండి, pure red soil property. Okay, ఇంకా కర్ణాటకలో మా దగ్గర మంచి మంచి propertis ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే, క్లియర్ ప్రాపర్టీ అండి.